హాయ్ ఫ్రెండ్స్, మన వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళకి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, నువ్వుల లడ్డు పాకం లేకుండానే యూట్యూబ్లో అయితే చూసాను ఫ్రెండ్స్. సరే, నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం నువ్వుల లడ్డు చేయడం. ఎప్పుడు చిమ్లీ అయితే చేసుకుంటాము. సరే, ఇప్పుడు నువ్వుల లడ్డు పాకం లేకుండానే నేను యూట్యూబ్లో తను చెప్పినట్టుగానే డబ్బాడైతే నువ్వులు తీసుకున్నానండి. దోరగా అయితే ఏం చేసుకున్నాను, వంతుకు వంతు అన్నారు. సరే, బెల్లం కూడా నేను వంతుకు వంతు తీసుకున్నాను. అంటే నువ్వు పప్పు ఎంత తీసుకున్నానో అంతే బెల్లం అయితే తీసుకున్నాను. వాటర్ అయితే పోయలేదండి, వాటర్ లేకుండా పాకం లేకుండా అన్నారని సరే ట్రై చేసేద్దామని ట్రై చేసేసానండి. నాకైతే అసలు ఈ పాకం వచ్చేసింది కదండి. మీరైతే లడ్డు కింద వచ్చింది అనుకుంటున్నారా, రాలేదనుకుంటున్నారండి? మీకు కనుక నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీ ఇలాంటి ఎన్నెన్నో వీడియోస్ మీకు అయితే వస్తాయి. అలా చిన్న కామెంట్ కూడా చేసేయండి. నాకైతే లడ్డు అయితే సరిగ్గా రాలేదండి. అయితే ఏం చేస్తామండి, పాడేసుకోవాలి కదండి. అదే డబ్బాలో పోసేసాను. పిల్లలు అలాగే ఒక గిన్నె వేసుకుని స్పూన్తో తినేస్తారని. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇలాగ ట్రై చేస్తారండి. మీరు కూడా ట్రై చేస్తే నాకు చిన్న కామెంట్ చేసి మీకు వీడియో కనుక నచ్చితే like and share subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.